భారత్ విషయంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తప్పు చేస్తున్నారని ఆ దేశ వాణిజ్య శాఖ మాజీ మంత్రి జీనా రెమాండో నిప్పులు చెరిగారు. డొనాల్డ్ ట్రంప్ సర్కార్ నిర్వాకాన్ని ఆమె ఎండగట్టారు. ట్రంప్ సర్కార్ పాలసీలు అంతిమంగా అమెరికాకు మిత్ర దేశాలను దూరం చేస్తున్నాయని ఆమె వ్యాఖ్యానించారు. ఇప్పటికైనా ట్రంప్ తన పొరపాట్లను సరిదిద్దుకోవాలని ఆమె డిమాండ్ చేశారు.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన అపరిపక్వ విధానాలతో ఇంటా బయట తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నారు. ప్రధానంగా మిత్రదేశమైన భారత్ పట్ల ఆయన అనుసరిస్తున్న వైఖరిని ఇప్పటికే చాలా మంది అమెరికన్ నేతలు తప్పుపట్టారు. తాజాగా అమెరికా వాణిజ్య శాఖ మంత్రి జినా రెమాండో కూడా ఈ జాబితాలోకే చేరారు. భారత్ విషయంలో డొనాల్డ్ ట్రంప్ పెద్ద తప్పు చేస్తున్నారని ఆమె ఘాటు విమర్శలు చేశారు. ఒకవైపు ప్రధాని నరేంద్ర మోదీ తనకు మంచి మిత్రుడని అంటూనే మరోవైపు భారత్ను ఇబ్బంది పెట్టే నిర్ణయాలు తీసుకుంటున్నారని ఆమె దుయ్యబట్టారు. భారత్ అమెరికా మధ్య స్నేహ సంబంధాలు యావత్ ప్రపంచానికి తెలిసిందేనన్నారు. కేవలం ట్రంప్ సర్కార్ దుందుడుకు విధానాల కారణంగా రెండు దేశాల మధ్య సత్సంబంధాలు దెబ్బతిన్నాయని జినా రెమాండో ఆవేదన వ్యక్తం చేశారు. హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో తాజాగా జరిగిన ఒక చర్చలో జినా రెమాండో మాట్లాడారు. ఈ సందర్భంగా ట్రంప్ శిబిరం నినాదమైన మేక్ అమెరికా గ్రేట్ అగైన్ను ఆమె ప్రస్తావించారు. ప్రపంచ పటంపై అమెరికాను ఉన్నత దేశంగా చూపించాలనుకోవడంలో ఎటువంటి తప్పు లేదన్నారు. అయితే ట్రంప్ విధానాల కారణంగా అంతిమంగా ప్రపంచ పటంపై అమెరికా ఏకాకిగా మారుతోందని జినా రెమాండో పేర్కొన్నారు. చివరకు అమెరికా ఒక బలహీన దేశంగా మారే ప్రమాదం కూడా పొంచి ఉందన్నారు జినా రెమాండో. ఇటీవల కాలంలో ప్రపంచ పరిణామాలు శరవేగంగా మారుతున్న అంశాన్ని ఆమె ప్రస్తావించారు. ఈ నేపథ్యంలో యూరప్, ఆగ్నేయాసియా దేశాలు శక్తివంతంగా మారాయన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో యూరప్, ఆగ్నేయాసియా దేశాలతో అమెరికాకు మంచి సంబంధాలు ఉండి తీరాలని ఆమె అభిప్రాయపడ్డారు. అయితే డొనాల్డ్ ట్రంప్ ఆ దిశగా అడుగులు వేయడం లేదన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో అమెరికా అత్యంత శక్తివంతమైన దేశంగా ఎదగాలంటే యూరప్ అలాగే ఆగ్నేయాసియా దేశాల మద్దతు తప్పనిసరి అని ఆమె అభిప్రాయపడ్డారు. అయితే డొనాల్డ్ ట్రంప్ ఏకపక్ష నిర్ణయాల కారణంగా ప్రపంచ పటంపై చైనా ఒక అధికార కేంద్రంగా మారిందని రెమాండో పేర్కొన్నారు. అయిన దానికి కాని దానికి సుంకాలు విధించి అనేక దేశాలను అమెరికా దూరం చేసుకుందని ఆమె విమర్శించారు. దీంతో అమెరికాపై వ్యతిరేకత ఉన్న దేశాలన్నీ చైనా చుట్టూ చేరుతున్నాయన్నారు. అంతిమంగా ట్రంప్ విధానాలు చైనాకు మేలు చేస్తున్నాయని జినా రెమాండో అభిప్రాయపడ్డారు.
ఇదిలా ఉంటే అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు స్వీకరించి ఏడాది కూడా కాలేదు. ట్రంప్ పాలనా కాలం 9 నెలలలోపే. అయితే ఈ స్వల్ప వ్యవధిలోనే ఆయన తీవ్ర వ్యతిరేకతను మూటగట్టుకున్నారు. అమెరికాకు ప్రపంచంలోనే ఒక అతిపెద్ద దేశంగా పేరు. అయితే అటువంటి దేశానికి పెద్ద దిక్కుగా వ్యవహరించే అధ్యక్షుడు నియంతృత్వ ధోరణితో వ్యవహరించడమే సకల సమస్యలకు కారణమయ్యింది. ఎవరితోనూ సంప్రదింపులు జరపకుండా, ముందు వెనక ఆలోచించకుండా ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లు ఇవ్వడం డొనాల్డ్ ట్రంప్నకు సర్వసాధారణంగా మారింది. ఈ నేపథ్యంలోనే ఇటీవల అమెరికా వ్యాప్తంగా నో కింగ్స్ పేరుతో ఆందోళన జరిగాయి. ప్రజాస్వామ్య వ్యవస్థలో నియంతలకు చోటు లేదని ఎలుగెత్తి చాటడమే నో కింగ్స్ ఆందోళన పరమార్థం. ఒక్క అమెరికాలోనే కాదు, అనేక మిత్ర దేశాల్లోనూ నో కింగ్స్ ఆందోళన జరిగాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్నకు వ్యతిరేకంగా ప్రజలు వీధుల్లోకొచ్చి ఆందోళన చేయడం ఇదే తొలిసారి కాదు. ట్రంప్ అధ్యక్షుడిగా పగ్గాలు చేపట్టిన 4 నెలల్లోనే నిరసన ప్రదర్శనలు జరిగాయి. రాజధాని నగరమైన వాషింగ్టన్, ఆర్థిక రాజధాని అయిన న్యూయార్క్ సహా దేశవ్యాప్తంగా అనేక చోట్ల ట్రంప్ విధానాలకు వ్యతిరేకంగా ఈ ఏడాది ఏప్రిల్లో నిరసన ర్యాలీలు జరిగాయి. అమెరికన్లపై సొంత ప్రభుత్వమే దాడులు చేస్తోందని ఆందోళనకారులు ధ్వజమెత్తారు. ప్రపంచ చరిత్రలో ఇంత తక్కువ వ్యవధిలో ప్రజల నుంచి ఈ స్థాయిలో వ్యతిరేకత మూటగట్టుకుంది బహుశా ట్రంప్ ఒక్కరేనేమో. అప్పటి వరకు ట్రంప్ ఆర్థిక విధానాలపై ఇతర దేశాల్లోనూ నిరసనలు వ్యక్తమయ్యాయి. కాగా 4 నెలలు వచ్చే నాటికి స్వదేశంలోనూ ట్రంప్ విధానాలపై ప్రజలు తిరగబడ్డారు. సుంకాలకు సంబంధించి ట్రంప్ సర్కార్ అనుసరిస్తున్న విధానాలపై కొన్ని నెలల కిందట America Fed chairman Jerome Powell ఘాటు విమర్శలు చేశారు. చికాగోలో జరిగిన ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ ట్రంప్ సుంకాలు ఎపిసోడ్ చివరకు అమెరికా ప్రయోజనాలను దెబ్బతీస్తుందని జెరోమ్ పావెల్ జోస్యం చెప్పారు. ప్రపంచ దేశాలపై ఊహించిన దానికంటే ఎక్కువ సుంకాలు ట్రంప్ సర్కార్ విధించిందన్నారు. టారిఫ్ల కారణంగా అమెరికాలో ఆర్థిక అనిశ్చితి ఏర్పడే అవకాశాలున్నాయన్నారు. ఏదేమైనా భారత్ పట్ల ట్రంప్ అనుసరిస్తున్న వైఖరిపై ఇంటా బయట తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది.